మీడియాకు నమస్కారం. నిన్నటి రోజున ఒకటో తారీఖున కొంతమంది వైసీపీ నాయకుల ప్రలోభాలకు గురై ముద్దినాయనపల్లికి చెందిన ఒక పది పదహైదు దళిత కుటుంబాలు వైసీపీలోకి చేరడం జరిగింది. ఇదంతా కూడా వైసీపీ నాయకులు ప్రలోభాలకు గురి చేసి మమ్మల్ని వైసీపీలోకి చేర్చుకోవడం జరిగింది. మరి ఈరోజు మేము నలభై ఐదు సంవత్సరాల నుంచి తెలుగుదేశంలోనే ఉంటున్నాము. తర్వాత ఈరోజు రాత్రి అంతా కూడా నేను, నా భార్య, నా పిల్లలు, నా కుటుంబ సభ్యులంతా కూడా మాట్లాడుకొని ఇది మంచి నిర్ణయం కాదు, ప్రలోభాలకు గురి కాకూడదనే ఉద్దేశంతో తిరిగి మళ్ళీ నా సొంత కుటుంబమైన తెలుగుదేశంలోకి మళ్ళీ రావడం జరిగింది. దీనికి ప్రధాన కారణము మా రూరల్ కన్వీనరు వెంకటేశ్వర అన్న గారి కృషి, అలాగే మా నాయకులు జెడ్పీటీసీ కొల్లాపురప్ప గారు, అలాగే నారాయణ అన్న గారు, విరూపాక్ష అన్న గారు, అలాగే రమేష్ అన్న గారు, మా సీనియర్ నాయకులు, వీళ్ళందరూ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకొని మనం ఇన్ని రోజులు కష్టపడినాము, ఇట్లా అనాలోచిత నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పడంతో నా నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని నా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ క్షమాపణ తెలియజేస్తూ, దీనికంతా కారణము మేము అభ్యర్థితో ముఖాముఖిగా మాట్లాడకపోవడం అనేది ఒక మిస్అండర్స్టాండింగ్ జరిగింది. అభ్యర్థితో ముఖాముఖి మాట్లాడింటే ఇంత మిస్అండర్స్టాండింగ్ జరిగి మేము పోయేవాళ్ళం కాదు. ఇట్లాంటివి పునరావృతం కాకూడదంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా అభ్యర్థితో కలవాలి. ఇట్లాంటి మంచి వ్యక్తి, ఇట్లాంటి మంచి నాయకుడు మన కళ్యాణదుర్గానికి దొరకడం అదృష్టం. ఇట్లాంటి మంచి వ్యక్తిని మనం గెలిపించుకోవాలి. అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని కళ్యాణదుర్గం అభివృద్ధిని పరుగులు పెట్టించాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా కూడా అభ్యర్థితో కలవకపోతే కలిసి ఆయన మంచితనాన్ని మనమంతా గుర్తించి ఆయన దగ్గరకు వస్తే ఒక నిమిషంలో ఆయన గురించి తెలిసిపోతుంది ఎట్లాంటి వ్యక్తి అనేది. కాబట్టి ఎవరైనా ఇంకా రాకపోతే వచ్చి అన్నగారి దగ్గర కలిసి మంచి నిర్ణయం తీసుకొని కళ్యాణదుర్గంలో తెలుగుదేశాన్ని రెపరెపలాడించి అత్యధిక మెజారిటీతో సురేంద్ర అన్న గారిని గెలిపించి మనమందరూ చంద్రబాబు గారికి గిఫ్ట్ ఇద్దామని ఈ సభ తెలియజేస్తూ మీకు అందరికీ కూడా క్షమాపణలు మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటూ ఇట్లాంటి నిర్ణయాలు ఇంకొకసారి తీసుకోవాలని క్షమాపణలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం!
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! మన ఓటు!
అందరికంటే ముందుగా అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.